నందిగా మండలం కామధేనుగులో ఈ రెండవ తేదీన తవిడి నాయుడును తన అన్నయ్య ధర్మారావు హత్య చేసిన విషయం తెలిసిందే ఈ మేరకు గురువారం హత్యకు పాల్పడిన పోలీసులు అరెస్ట్ చేశారు నందిగా మండలం కామదేను గ్రామంలో ఇరవై రెండు తారీఖున ఈ మటర్ మిగింది లక్ష్మణ్ ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకు నుంచి తన యొక్క ఆస్తిని మూడు వాటాలు వేస్తారు అందులో కొంత భూమి తండ్రికి కూడా తీయడం జరిగింది తండ్రి అనేవాడు చిన్న కొడుకు దగ్గర ఆ ఉంటున్నాడు చిన్న కొడుకుకి వివాహం కాలేదు ఈ తవిడ్ నాయుడు తండ్రి ఒకదారు ఉంటున్నారు ఈ పెద్దవాడు ధర్మారావు ఏం చేస్తున్నాడంటే నాకు మూడు వాటాలు వేసాను నాకు నేను కష్టపడ్డాను మే కష్టపడి వారికి చదివించాను వీళ్ళకి నాకు జస్ట్ భాగము ఉలుము నాకు ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది దాని మీద అలాగే అలాగేవము సమానంగా వాటలు వేస్తాం నీకు ఎక్కువ ఇవ్వమని చెప్పి గత మూడు సంవత్సరాలుగా గొడవ పడుతున్నారు వాటలు వేసుకుంటే మళ్ళీ మీరు ఎవరు రావడానికి అడగడానికి ఎవరు గుమ్మ దున్నుకున్న తండ్రి కూడా చెప్పడం జరిగింది తండ్రి ఆస్తి చిన్న చిన్నకోడికి రాసేస్తాడనే అపోహతో ఇక్కడ కూడా ఉంది దీని మీద నేను ఎప్పటి నుంచి అడిగినా నా కష్టంతో పెంచని ఇలాందని నా ఆ భూమి ఎక్స్ట్రా ఇవ్వలేదని తెలిసి మన ఇరవై రెండో తారీఖున రెండో బా రెండో కొడుకు భార్య పొలంలో విత్తనాలు వేస్తుండగా రాములమ్మ విత్తనాలు వేస్తుండగా అతను వెళ్ళి అడగడం జరిగింది అట్లా అతను ఫోన్ చేసి ఆవిడ ఫోన్ చేసింది చిన్న మరిదికి ఫోన్ చేసింది ఫోన్ చేస్తే అతను వచ్చాడు ఎందుకంటే గొడవలు పడుతున్నావు ప్రతిసారి ఇంకా ఓటల గురించి ఇంకా మాట్లాడుతున్నాం అయిపోయింది కదా ఓటలు ఏదో అయిపోయింది అంటే అక్కడ నీ వల్లే నాకు భూమి ఎక్స్ట్రా ఇవ్వట్లేదు అని చెప్పి ఇతను ఇతను మనసులో ఉండిపోయింది చిన్న కొడుకే చేస్తున్నావు చిన్న కొడుకు వల్లే నాకు ఎక్స్ట్రా ల్యాండ్ ఇవ్వట్లేదు అని చెప్పి నేను చంపిస్తే కానీ నాకు భూమి మీద గెవడరాడరా అని చెప్పి అక్కడ పాపంతో ఆయన చంపాలని ఉద్దేశంతో ముందుగా ప్లాన్ ప్రకారం పార ఈ గడ్డపారతో వెళ్ళి ముందే ముందు నుంచే చిన్న కొడుకు వల్ల అన్నీ జరుగుతూ ఉన్నాయి ఆ చిన్న కొడుకుని చంపేస్తే నాకు ఈ ఫలం దొరుకుతుంది అని చెప్పి ఏదైతే ఉలుమ్మడి దగ్గర గొడవైంది గొడవైన టైంలో తల మీద చాలా బలంగా కుట్టాడు అంటే చనిపోయి కింద ఒక దెబ్బకు పడిపోయిన తర్వాత కూడా పలు పలుమార్లు ఇంకా చావలేని చా చావలేదని ఇంకా అనుకుని మళ్ళీ పడడం జరిగింది దాని మీద అక్కడ చనిపోయి హాస్పిటల్ విసిట్ చేశాం ఈరోజు అతన్ని మేము అర చేయడం జరిగింది డిమాండ్ పంపిస్తుంది